ఓం శ్రీ అకాల ప్రళయ జ్యోతిష్యాలయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు లక్ష్మణరాజు గురీజీ సిద్ధాంతిని. ఎటువంటి దెయ్యాలు, భూతాలు, గాళ్ళు ఎటువంటి పట్టినా సరే వదిలిస్తుంటాను. ఆ గాలి ధూళి పేయి ఎలా వస్తుందంటే, కొంతమంది నిమ్మకాయలు తీసి ఇంటి మించి కుటుంబం మించి తీసి పారేస్తుంటారు. కొంతమందికి ఆత్మశాంతి కాక తీరని కోరికతో కొన్ని గ్రహాలు దెయ్యాల రూపకంలో ఎత్తి వాళ్ళ ఊరు పొలిమేర్లలో, చెట్లల్లో, రాగి చెట్ల మీద, కొంతమంది ఊరు ఊరు చివరున్న మర్రి చెట్ల మీద వచ్చి కూర్చుంటుంటాయి. కొంతమంది నిమ్మకాయలు తీసి పారేయటం వల్ల, కొంత పాడుపడ్డ ఇళ్లల్లో మనం చూడక తెలిసి తెలియక వచ్చే ఘడియల్లో మనల్ని ఆహ్వానించి ఆశ్రయించి కొన్ని గ్రహాలని ఇంటికి చేరుతుంటాయి. అలాంటి ఎటువంటి గాలి ధూళి పేయి పిశాసి ఉన్నా సరే నాకు ఒక్కసారి సంప్రదించండి. ఈ భూమండలం మీద దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తులు ఉన్నది కూడా అంతే నిజం. మనకు తెలియకుండానే మనల్ని ఆవహిస్తుంటాయి. వాటిని వదిలించుకున్న వాళ్ళకి ఆయుర ఆరోగ్య ప్రాప్తిరస్తుగా ఉంటుంది.